హాయ్ అందరికీ. చాలామంది అంటారు, నేను కొంతకాలం కుట్టి ఆపేసా, ఇప్పుడు మళ్ళీ మొదలు పెడితే కుదురుతుందా, నేను మర్చిపోయానేమో అని. అసలు నిజమేంటంటే మర్చిపోవడం అనేది మన మనసు సృష్టించిన భయం మాత్రమే. చూడండి, మనం చిన్నప్పుడు సైకిల్ నేర్చుకున్నాం కదా, ఏళ్ల తర్వాత కూడా మళ్ళీ ఎక్కిన 2 నిమిషాల్లోనే సరిగ్గా నడిపేస్తాం. ఎందుకంటే నేర్చుకున్న దాన్ని మన మెదడు పూర్తిగా మర్చిపోదు. టైలరింగ్ కూడా అలాంటిదే. మనం ఆ సూది దారం పట్టుకున్న క్షణం నుంచే మనలో ఒక కళ మొదలవుతుంది. కొన్నాళ్ళు గ్యాప్ ఇచ్చినా ఆ కళ చనిపోదు, కొంచెం జారిపోతుంది అంతే. కానీ మళ్ళీ పట్టుకుంటే అది మళ్ళీ మీ చేతుల్లో మెరుస్తుంది. కట్ చేసినప్పుడు తప్పు వచ్చిందా పర్వాలేదు, స్టిచ్చింగ్ చేసినప్పుడు సరిగ్గా రాలేదా అది కొత్త మొదలుకి ఒక సైన్ లాంటిది. ప్రతి తప్పులోనూ నేర్చుకునే అవకాశం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. మర్చిపోయే కళ కాదు ఇది, మన హృదయంలో ఉన్న సత్తా ఇది. మళ్ళీ మొదలు పెట్టండి, మళ్ళీ కుట్టండి. మీ కుట్టు మిషన్ మీ చేతుల్లో మళ్ళీ సప్త స్వరాలు వినిపిస్తుంది. మర్చిపోయానని భయపడకండి, మళ్ళీ మొదలు పెడితే మీరు మళ్ళీ మెరుస్తారు. వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.